నమస్తే. ఇవాళ మనం చెప్పుకోబోయే స్వాతంత్ర సమర యోధురాలు చాలా విలక్షణమైంది. పదమూడేళ్ల వయసులో స్వాతంత్ర సమరంలో చేరింది. పద్నాలుగు సంవత్సరాలు జైల్లో గడిపింది. జవహర్లాల్ నెహ్రూ ఆమెను కలిసి ఆమె యొక్క ధైర్యాన్ని, దిటవును, ఆమె సామర్థ్యాన్ని చూసిన తరువాత ఆమెను రాణి అని చెప్పి సంబోధించాడు. స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా రెండవ స్వాతంత్ర సమరం చేసింది ఆమె. చాలామంది స్వాతంత్ర సమర యోధుల పోరాటం స్వాతంత్రం రావడంతో ఆగిపోతుంది. కానీ ఆమె స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు పోరాడింది. అరవై ఏడు తర్వాత మూడవ స్వాతంత్ర సమర పోరాటం చేసింది ఆమె. మూడవ పోరాటంలో ధర్మాన్ని కాపాడుకునేందుకు పోరాడింది, ధార్మిక స్వాతంత్రం కోసం పోరాడింది. ఇలా మూడు రకాల స్వాతంత్ర పోరాటాలు చేసినటువంటి, పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి, పదమూడేళ్లకే ప్రారంభించి యావత్ జీవితము యవ్వనమంతా జైల్లో గడిపినటువంటి ఆ స్వాతంత్ర సమర యోధురాలి పేరు రాణిమా గైడిన్లియు. మణిపూర్లోని లాంకో అనే గ్రామంలో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల పదిహేనులో ఆమె జన్మించింది. పదమూడేళ్ల వయసులో తన అన్నగారైనటువంటి జదొనాంగ్ సైన్యంలో చేరింది. జదొనాంగ్కి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక పిలక జుట్టు వేసుకుని, ఒక చిన్న తెల్ల గుడ్డ కట్టుకుని, చేతిలో ఒక కర్రను పుచ్చుకుని ఒక వ్యక్తి ఉప్పుని చేత్తో పట్టుకుని యుద్ధం చేశాడు. మణిపూర్, నాగాలాండ్లను దాటి బయటకు రాలేదు. కానీ ఆయనకు వచ్చిన ఈ కలలో వచ్చిన వ్యక్తి గాంధీ మహాత్ముడని మనందరికీ తెలుసు. కాబట్టి ఆయన కోసం ఈయన స్వాతంత్ర సమరాన్ని ప్రారంభించాడు. తన సైనికుల్ని తయారు చేసుకున్నాడు, సాయుధ అయ్యాడు, అస్త్రశస్త్రాలు సమకూర్చుకున్నాడు, బ్రిటిషర్లతో పోరాడాడు. అది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అతను స్వాతంత్ర సమరం ప్రారంభించిన కొన్ని నెలలకే బ్రిటిషర్లు అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అతన్ని ఉరి తీసేశారు. ఉరి తీసిన తరువాత ఆ సైన్యానికి నాయకత్వం వహించింది రాణిమా గైడిన్లు. అప్పటికి ఆమె వయస్సు పదమూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో పదహారేళ్ల వయసులో ఆమెను బ్రిటిషర్లు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆమెని గౌహతిలో, ఐజ్వాల్లో, తురాలో, షిలాంగ్లో వివిధ జైళ్లలో ఆమెని పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉంచారు. ఈ జైల్లో ఉంచినటువంటి సమయంలో ఆమె ఏదో రకంగా పెళ్లి చేయాలని చెప్పి, ఆమెకు పెళ్లి చేసి ఆమెను మతం మార్చాలని చెప్పి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే ఆమె చేసినటువంటి అతి గొప్ప పని ఏంటంటే, నాగా తెగకి చెందినటువంటి మూడు ఉపతెగల్ని ఆమె ఏకత్రితం చేసింది. జిలియాంగ్, లియాంగ్మై, రాంగ్మే అనే ఈ మూడు తెగల్ని కలిపి జిలియాంగ్ రాంగ్ అనేటటువంటి తెగగా ఆమె ఏర్పాటు చేసింది. ఈ మూడు తెగల్ని ఏకీకృతం చేసి వాళ్ళ నాయకురాలుగా ఆమె పోరాడింది. ఆమె దైవాంశ సంభూతురాలని చెప్పి నాగాలు భావించారు, ఈ మూడు తెగల నాగాలు భావించారు. కాబట్టి ఆమెని మతం మార్చినట్లయితే, ఆమెకు పెళ్లి చేసినట్లయితే ఆమె యొక్క మహిమలు ఏవైతే ఉన్నాయో అవి పోతాయని చెప్పి బ్రిటిషర్లు నమ్మి ఆమెను పెళ్లి చేసేందుకు అనేక చిత్రహింసలు చేశారు. కానీ ఆమె ఆ జైల్లో అలాగే దిటవుగా ధైర్యంగా ఉండేది. ఆమె గురించి తెలుసుకున్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై ప్రాంతంలో వెళ్ళి ఆమెను షిల్లాంగ్ జైల్లో కలుసుకున్నాడు. చిన్న పిల్లలాగా కనిపిస్తున్నటువంటి ఆమె యొక్క ధైర్యాన్ని చూసి ఆయన చాలా ప్రభావితుడయ్యాడు. ఆమెకు రాణిమా అనేటువంటి పేరిచ్చారు. అప్పటి నుంచి ఆమె పేరు రాణిమా గైడిన్లియు అయింది. స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆమెని ఆగస్టు పదిహేను తరువాత ఆమెను విడుదల చేయడం జరిగింది. కానీ ఆ తరువాత నాగాలాండ్లో, మణిపూర్లో, నాగాలాండ్లో వేర్పాటువాద ఉద్యమాలు ప్రారంభమైనాయి. క్రైస్తవ మిషనరీల మద్దతుతో భారతదేశం నుంచి విడగు నాగాలాండ్ని విడగొట్టేందుకు ఒక పెద్ద ఉద్యమం ప్రారంభమైంది. అప్పుడు నాగా ఉగ్రవాదులతో పోరాడటం కోసం ఆమె కూడా తన మద్దతుదారులతో, తన సాయుధులతో, తన అస్త్రశస్త్రాలతో అండర్ గ్రౌండ్కి వెళ్ళింది. దాదాపు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఆమె నాగా ఉగ్రవాదులతో పోరాడింది. అంటే ఈ రకంగా నాగా ఉగ్రవాదులతో స్థానికురాలై పోరాడినటువంటి గిరిజన తెగ మరొకటి లేదు. ఆ రకమైన పోరాటం చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో లాల్ బహదూర్ శాస్త్రి సమక్షంలో ఆమె అండర్ గ్రౌండ్ నుంచి ఓవర్ గ్రౌండ్కి వచ్చారు. ఆ తరువాత నుంచి ఆమె లాంకో అనేటువంటి తన గ్రామంలో ఉంటూ అక్కడి నుంచే తన యొక్క సంస్థ జిలియాంగ్రాంగ్ హరకా సంస్థ అనేటువంటి ఒక సంస్థను ప్రారంభించారు. హరకా అంటే ప్యూర్, ప్యూర్ నాగాలు, క్రైస్తవ మతం పుచ్చుకోకుండా తమ ధర్మాన్ని సూర్యచంద్రుల ఉపాసనను చేస్తున్నటువంటి నాగాలకు నాయకత్వం వహించి ఆమె మూడవ స్వాతంత్ర సమర పోరాటం చేశారు. ఆ ఈ మూడవ స్వాతంత్ర పోరాటంలో ఆమె ధార్మిక స్వాతంత్రం కోసం పోరాడారు, మత మార్పిడులకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ప్రజలను సమాయత్తపరుస్తూ చిన్న చిన్న గ్రామాలలో కేలుంకి అనేటటువంటి గుడిని కడుతూ వచ్చారు. ఆ గుడిలో సూర్యుడిని చంద్రుడిని ఉపాసన చేయటం,
అమావాస్యకి తర్వాత
పౌర్ణమికి ఉపవాసం ఉండడము, ఈ రకమైనటువంటి రకరకాల పద్ధతులతో రకరకాల స్థానిక పూర్వీకుల మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాల్ని తరువాత తరాలకు అందిస్తూ ఆమె పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు ఇదే ఉద్యమాన్ని చివరి వరకు కొనసాగించి చనిపోయారు. ఈ రకంగా మూడు దశలలో స్వాతంత్ర సమరాన్ని చేసిన వారు పదమూడు సంవత్సరాలు జైల్లో ఉన్నవాళ్ళు పదమూడేళ్ల వయసులో ఏ వ్రతాన్నైతే స్వీకరించిందో అది జీవిత చరమాంకం వరకు కొనసాగించినటువంటి మరో స్వాతంత్ర సమర యోధురాలు మనకు కనిపించదు. ఈమెలో కొంత సావర్కర్ ఛాయలు కనిపిస్తాయి, కొంత నెల్సన్ మండేలా ఛాయలు కనిపిస్తాయి. ఇలాంటి రాణిమా గైడిన్లు ఈరోజు భారతదేశంలో అజ్ఞాతమైపోయింది. ఆమె గురించి ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. నిజానికి దేశం యొక్క ఒక మారుమూల ప్రాంతం మణిపూర్లో, నాగాలాండ్లో ఆమె పోరాడింది కాబట్టి ఆమె గురించి మిగతా దేశానికి తెలియని పరిస్థితి ఉంది. రాణిమా గైడిన్లు యొక్క జీవితాన్ని, ఆమె పోరాటాన్ని నేటి సమాజానికి, నేటి తరానికి, రాబోయే తరాలకి అందించాల్సిన అవసరం ఉంది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, రాకాలోకంను సబ్స్క్రైబ్ చేయండి.